ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు ఒక చరిత్రాత్మకమైన రోజు. మీ జాతక చక్రంలో ఇన్నాళ్ళు ఉన్న చీకటిని చీల్చుకుంటూ ఆంజనేయ స్వామి గదాఘాతకంలో మీ కష్టాలను అంతం చేయడానికి వస్తున్నారు. ధనలక్ష్మి స్వరూపంగా లక్ష్మీమాత మీ దరిద్రాన్ని తుడిచేసి ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. కుంభరాశి వారు సహజంగానే ఓర్పు గలవారు. కానీ మీ ఓర్పును దేవుడు పరీక్షించిన కాలం ముగిసింది. ఇప్పుడు మీరు రాజులాగా బతికే రోజులు మొదలయ్యాయి. ఈ రాబోయే 24 గంటల కాలం మీ జీవితాన్ని మార్చేయబోతుంది. మరియు అంతకంటే ముందుగా హనుమంతుడు మరియు లక్ష్మీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో భక్తి శ్రద్ధలతో కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా హనుమంతుడి కృపా కటాక్షాలు, లక్ష్మీమాత సిరి సంపదలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు స్నేహితులారా, ఈ రోజున కుంభరాశి వారి ఈ మాటలు వింటున్నారంటే దానికి చాలా బలమైన, లోతైన మరియు దైవికమైన కారణాలు ఉన్నాయి. మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన బాధలు యాదృచ్ఛికం కాదు. మీరు అనుభవించిన నష్టాలు, అన్యాయం అంతకంటే యాదృచ్ఛికం కాదు. కుంభరాశి వారు సహజంగానే లోతైన ఆలోచన పరులు. కానీ ఇంతకాలం మీరు మౌనంగా భరించారు. ఎవరికి మీ కష్టాలను చెప్పుకోలేక మీ లోపలే ఒక యుద్ధం చేస్తూ మీ గుండెల్లోనే దాచుకున్నారు. కానీ ఇప్పుడు ఆ సుదీర్ఘమైన భారమైన మౌనానికి ముగింపు వస్తుంది. ఆంజనేయ స్వామి, లక్ష్మీమాత మరియు కాళీమాత మీ పట్టుదలను, మీ కష్టాలను గమనించారు. కార్చిన ప్రతి కన్నీటి చుక్కను వారు చూశారు. మీ సహనాన్ని నిశ్శబ్దంగా అడుగడుగునా ప్రతి క్షణం పరీక్షించారు. ఇప్పుడు ఆ కఠినమైన పరీక్షకు మహోన్నతమైన అద్భుతమైన ఫలితం ఇవ్వబోతున్నారు. ఈ వీడియో లక్ష మందిలో ఈ రోజున మీ కంట పడింది అంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది ఒక దైవ సంకల్పం. కుంభరాశి వారి కష్టాలు ముగిసే ముందు కాళీమాత, ఆ పరమశివుడు పంపే అత్యంత శక్తివంతమైన సంకేతాలు ఇప్పుడే మీ జీవితంలో ప్రత్యక్షంగా కనిపించబోతున్నాయి. ఈ ప్రత్యక్ష సంకేతాలు మీకు కనిపిస్తున్నాయంటే మీ జీవితం దిశ మారిపోతుంది. మరి రాబోయే 24 గంటలు మీ తలరాతను తిరగరాసే అత్యంత పవిత్రమైన శక్తివంతమైన ఘడియలు. ఒక అక్షరం, ఒక కొత్త వ్యక్తి పరిచయం లేదా ఒక అనుకోని సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పబోతుంది. ఈ మాటలు మీ మనసును తాకితే, మీ ఆత్మకు కనెక్ట్ అయితే చివరి వరకు ఏకాగ్రతతో చూడండి. ఎందుకంటే మీ ఇంటి తలుపు తట్టబోతున్న ఆ మహా అదృష్టం, ఆ అద్భుతమైన దైవ సంకల్పం ఈ సమాచారంలోనే ఉంది. ఈ 24 గంటల కాలం మీ జీవిత చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయంగా, ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. మరి కుంభరాశి వారి జీవితం ఎందుకు ఇంతకాలం ఆగిపోయింది అంటే, కుంభరాశి వారి జీవితం బయట నుంచి చూస్తే చాలా ప్రశాంతంగా, ఒక నిలకడైన సరస్సులాగా కనిపిస్తుంది. కానీ లోపల మాత్రం ఎప్పుడు ఒక తీరని అలజడి, ఒక మౌన పోరాటం. మీరు ఎవరితో మాట్లాడినా, ఎక్కడ ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా మీ మనసులో ఒకే ప్రశ్న, నిరంతరం కదులుతూనే ఉంటుంది. నేను ఎవరికి తప్పు చేయకపోయినా, ఎవరికి ఏ హాని తలపెట్టకపోయినా నాకు ఎందుకు ఇలాంటి కష్టాలు ఎదురవుతున్నాయి అని, నేనెందుకు ఇంతకాలం వేదన పడుతున్నాను అని. మీరు జీవితంలో ఎప్పుడూ న్యాయాన్ని, ధర్మాన్ని కోరుకున్నారు. ఎవరిని మోసం చేయలేదు, ఎవరికి చెడు చేయలేదు, కలలు కూడా కనలేదు. కానీ అదే మీ గొప్ప బలహీనతగా మారిపోయింది. మీ అమాయకత్వాన్ని, మీ స్వచ్ఛమైన మంచితనాన్ని చాలా మంది స్వార్థపరులు తమ అవకాశంగా తీసుకున్నారు. మీ నిశ్శబ్దాన్ని, మీ ఓర్పును మీ ఓటమిగా భావించి మిమ్మల్ని తక్కువ అంచనా వేశారు, కించపరిచారు. కుంభరాశి వారికి రాశి అధిపతి అయిన శని మరియు రాహుల ప్రభావం ఒక దశలో విపరీతంగా పనిచేస్తుంది. అప్పుడు జీవితం అస్సలు ముందుకు వెళ్లదు. చక్రం కూడా ఆగిపోయినట్లుగా అనిపిస్తుంది. చాలా కష్టపడి ప్రాణం పెట్టి చేసిన పని కూడా చివరి క్షణంలో అకారణంగా చేజారిపోతుంది. చేతిలోకి డబ్బు రాగానే దాన్ని అనుభవించే లోపే ఏదో ఒక అవంతరం ఖర్చు వచ్చి పడుతుంది. సంబంధాలు బలపడుతున్నాయి. ఇక అంతా బాగుంది అనుకున్న తరుణంలోనే అనవసరమైన మనస్పర్ధలు, చిన్న మాటల వల్ల పెద్ద పెద్ద గొడవలు ఏర్పడుతున్నాయి. ఇది మీ వ్యక్తిగత తప్పు కాదు, ఇది మీ కర్మచక్రంలో ఉన్న ఒక అనివార్యమైన ఆలస్యం. సాక్షాత్తు ఆంజనేయ స్వామి తన శౌర్యంతో మీ అడ్డంకులను తొలగించడానికి, లక్ష్మీమాత తన కటాక్షంతో మీ సిరి సంపదలను పెంచడానికి సిద్ధంగా ఉన్నారు. కాళీమాత ఇప్పుడు తన సంహారక శక్తితో మీ కష్టాలను వేళ్లతో సహా తొలగించడానికి, ఆ పరమేశ్వరుడు లయకారుడిగా మీ పాత కర్మలను దహించి బూడిద చేయడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. దేవుడు కొంతమందిని వెంటనే పైకి తీసుకెళ్తాడు. కానీ కుంభరాశి వారి వంటి బలమైన ఆత్మలు, లోతైన వ్యక్తిత్వం ఉన్న వారిని మాత్రం బాగా శుద్ధి చేసిన తర్వాతే అపారమైన స్థిరమైన అదృష్టం ఇస్తాడు. మీరు ఆ రెండవ మార్గానికి చెందినవారు. మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి బాధ మిమ్మల్ని బలహీనంగా చేయడానికి కాదు, మీ లోపల అణిగి ఉన్న నిజమైన దైవిక శక్తిని, విశ్వాసాన్ని బయటకు తీసుకురావడానికి. మీరు ఓడిపోయినట్లుగా అనిపించిన ప్రతి సందర్భం వాస్తవానికి మీరు మరింత ఎత్తుకు ఎదగడానికి వేసిన బలమైన మెట్టు. ఇప్పుడు మీ జీవితంలో కనిపిస్తున్న ఈ నిశ్శబ్దం ఒక పెద్ద మార్పు లేదా ఒక మహా తుఫాను ముందటి ప్రశాంతత లాంటిది. ఇది శాశ్వతం కాదు, ఇది ఒక పెద్ద మలుపుకు ముందు దేవుడు మీకు ఇచ్చిన చిన్న విరామం మాత్రమే. కష్టాలు ముగిసే ముందు వచ్చే ఆఖరి పరీక్ష ఏమిటి అంటే, దేవుడు ఎవరికైనా ఒక గొప్ప వరాన్ని, అధికారాన్ని ఇవ్వాలంటే ఆ వరాన్ని మోయగలిగే స్థిర ప్రజ్ఞారత, ఆ పరిణితి ఆ మనసుకు ఉందా లేదా అనేది నిశ్శబ్దంగా పరీక్షిస్తాడు. కుంభరాశి వారికి ఇప్పుడు ఈ రాబోయే 24 గంటల్లో ఇదే ఆఖరి పరీక్ష అత్యంత తీవ్రంగా జరుగుతుంది. ఈ దశలో మీకు అకారణంగా మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఏమీ తోచని స్థితి ఏర్పడుతుంది. చిన్న చిన్న విషయాలు కూడా కొండంత భారంగా అనిపిస్తాయి. ఎవరిని కలవకూడదు అనిపిస్తుంది. మీరు ఎవరికైనా మీ బాధ చెప్పుకుందామన్న వారు అర్థం చేసుకోలేనట్టుగా వింతగా ప్రవర్తిస్తారు. ఇది ఆఖరి పరీక్ష అని గ్రహించండి. ఆందోళన పడకండి. ఇది దాటితే మీరు మళ్లీ వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమే రాదు. ఈ సమయంలో పరమశివుడు మీ సహనాన్ని పరీక్షిస్తాడు. కాళీమాత మీ అచంచలమైన నమ్మకాన్ని పరీక్షిస్తుంది. ఆంజనేయ స్వామి మీ ధైర్యాన్ని గమనిస్తాడు.
మీరు ఇప్పటికీ మీ స్వచ్ఛమైన మంచితనాన్ని కాపాడుకుంటున్నారా లేదా ఈ లోకంలాగే మీరు కూడా కఠినంగా స్వార్థంగా మారిపోయారా అనేది వారు గమనిస్తారు. చాలా మంది ఇక్కడే సహనం కోల్పోయి దేవుణ్ణి దూషిస్తూ ఓడిపోతారు. ఆవేశంలో తప్పుడు నిర్ణయాలు తీసుకొని జీవితాన్ని నాశనం చేసుకుంటారు. అనవసరమైన మాటలు మాట్లాడి శత్రువులను పెంచుకుంటారు. కానీ కుంభరాశి వారి రాబోయే 24 గంటల అత్యంత కీలకమైన దశలో అత్యంత నిశ్శబ్దంగా యోగిలా ఉండాలి. ఎక్కువగా మాట్లాడకూడదు, వాదించకూడదు. ప్రతి ఒక్కరికి మీ భవిష్యత్తు ప్రణాళికలను, ఆలోచనలను వివరించకూడదు. ఆఖరి పరీక్ష మీ జీవితం మలుపు తిరిగే ముందు ఎదురయ్యే చివరి అడ్డంకి మాత్రమే. కాళీమాత మరియు ఆ పరమేశ్వరుడు మీపై కరుణ చూపించిన మొదటి సంకేతం ఇప్పుడే మీ జీవితంలో ప్రవేశించబోతుంది. మొదటి సంకేతం ఏమిటి అంటే కుంభరాశి వారికి కాళీమాత మరియు పరమేశ్వరుడితో జన్మ తరాల ఒక విడదీయలేని ప్రత్యేకమైన అనుభవం ఉంటుంది. ఎందుకంటే మీరు అన్యాయాన్ని అసలు సహించలేరు. ఆ దైవం కూడా అన్యాయాన్ని భరించదు. ఇటీవల మీరు ఒక విషయాన్ని గమనించారా? అకారణంగా ఆంజనేయ స్వామి సింధూరం లేదా అమ్మవారి పేరు లేదా శివనామం మీ మనసులో పదే పదే మొదలవుతుంది. దీపం కనిపించిన, గుడిగంట శబ్దం విన్నా మీ కళ్ళు అకారణంగా చెమ్మగిలుతాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది కాళీమాత, ఆ పరమేశ్వరుడు, లక్ష్మీదేవి మీ బాధను గమనించిన సంకేతం. మీరు అడగకపోయినా మీ కన్నీళ్లను వారు చూస్తారు. మీ నిశ్శబ్ద ప్రార్థనను వారు వింటున్నారు. మీరు దేవుడిపై కోపంగా ఉన్నా, నిరాశలో ఉన్న వారు మిమ్మల్ని వదలలేదు, మిమ్మల్ని రక్షిస్తూనే ఉన్నారు. ఇప్పుడు వారు మీ జీవితంలో ప్రత్యక్షంగా జోక్యం చేసుకోవడం మొదలుపెట్టారు. చాలా విషయాలు మీకు తెలియకుండానే మీకు అనుకూలంగా మారుతున్నాయి. ఎవరినైతే చూసి మీరు భయపడ్డారో వాళ్లే మీకు దూరం అవుతారు. ఎవరినైతే మీరు ఎంతో ఆశ్రయించారో వాళ్లే మిమ్మల్ని నిరాశపరుస్తారు. ఇవి మీకు నష్టం కాదు, ఇవి మీ జీవితాన్ని శుద్ధి చేసే ప్రక్రియలు మాత్రమే. మరి స్నేహితులారా, రెండవ సంకేతం ఏమిటి అంటే మీరు నిద్రపోతున్నప్పుడు మనసులో వచ్చే లోతైన మార్పులు. కుంభరాశి వారికి ఇప్పుడు నిద్రలో విచిత్రమైన మార్పులు వస్తాయి. ఈ రాబోయే 24 గంటల కాలంలో కొన్ని సమయాల్లో మీకు అస్సలు నిద్ర పట్టదు. మెదడు చాలా చురుకుగా ఉంటుంది. మరికొన్ని క్షణాలు గాఢమైన నిద్రలో మీ శరీరం ఏదో బరువు తగ్గినట్టుగా, ఆత్మ తేలిక పడుతున్నట్లుగా, గాలిలో తేలుతున్నట్లుగా అనిపిస్తుంది. కొంతమందికి కాళీమాత శాంత స్వరూపిణిలాగా లేదా ఆంజనేయ స్వామి రక్షా కవచంలా లేదా పరమశివుడు ధ్యాన ముద్రలో ఉన్నట్టుగా ఒక దివ్యమైన వెలుగు, ఒక అద్భుతమైన శాంతి, ఒక భరోసా కనిపిస్తుంది. ఇది మీ కర్మ విముక్తి దశకు ఆరంభం. గత జన్మ బంధాలు, రుణాలు ఇప్పుడు విడిపోతున్నాయి. మీరు గతంలో చేసిన త్యాగాలు, పడిన కష్టాలు ఇప్పుడు మీకు గుర్తుకొస్తాయి. ఎందుకు చేశానో తెలియని పనులు ఇప్పుడు మీకు అర్థమవుతాయి. ఈ దశలో మీరు కొంత ఒంటరిగా ఉండాలని, ఏకాంతం కావాలని అనుకుంటారు. అది అసలు తప్పు కాదు. మీ ఆత్మకి ఇప్పుడు విశ్రాంతి మరియు రీఛార్జ్ అవసరం. దేవుడు మిమ్మల్ని లోపలి నుంచి బలోపేతం చేస్తున్నాడు. మూడవ సంకేతం ఏమిటి అంటే అకారణంగా కన్నీళ్లు రావడం మరియు మనసు ఒక్కసారిగా తేలికపడడం. కుంభరాశి వారికి ఈ దశ దశలో వచ్చే కన్నీళ్లు చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి. ఏదో సినిమా చూసి కాదు, ఎవరో ఏదో అన్నారని కాదు, కారణంగా కళ్ళంట కన్నీరు వస్తాయి. అవి బాధ కన్నీళ్లు కావు, మీ గుండె మీద ఉన్న భారాన్ని, ఎన్నో ఏళ్ల వేదను కడిగివేసే కన్నీళ్లు. మీ ఆత్మ శుభ్రపడుతున్న సంకేతం. చాలా సంవత్సరాలుగా మీరు మింగేసుకుంటున్న మాటలు, మీ గుండెల్లో దాచుకుంటున్న పగ, ఆవేదన ఇప్పుడు బయటకు వస్తాయి. ఈ కన్నీళ్ల తర్వాత ఒక విచిత్రమైన తేలికపాటు, చెప్పలేని ప్రశాంతత మీ మనసులోకి ప్రవేశిస్తుంది. ఇది కుంభరాశి వారి జీవితంలో అత్యంత ముఖ్యమైన మలుపు. ఇక్కడి నుండి అదృష్టం నెమ్మదిగా, స్థిరంగా మీ వైపు తిరుగుతుంది. మీరు ఇప్పటి వరకు ఎంత సహించారో ఆ పరమేశ్వరుడు చూశారు. ఇప్పుడు మీ సహనానికి, మీ విజయానికి తగిన ఫలితం ఇవ్వవలసిన సమయం ఆసన్నమయ్యింది. మరి నాలుగవ సంకేతం ఏమిటి అంటే అకారణంగా దూరమయ్యే వ్యక్తులు. కుంభరాశి వారి జీవితంలో ఈ రాబోయే 24 గంటల్లో ఒక ముఖ్యమైన సంఘటన జరుగుతుంది. మీకు చాలా దగ్గరగా ఉన్నారని మీరు నమ్మినా, మీకోసం నిలబడతారని అనుకున్న కొంతమంది వ్యక్తులు నెమ్మదిగా మీ నుంచి దూరం అవుతారు. మాటలు తగ్గుతాయి, ఫోన్ కాల్స్ తగ్గుతాయి. మీరు ఎంతగా మాట్లాడడానికి ప్రయత్నించినా వాళ్ళ స్పందన మారిపోతున్నట్లు మీకు అనిపిస్తుంది. ఇది చూసి మీరు ఎంతో బాధపడతారు. నేనేం తప్పు చేశాను అని మీ మనసు మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. కానీ నిజం చెప్పాలంటే ఇది మీ తప్పు కాదు, ఇది ప్రత్యక్ష దైవ జోక్యం. కాళీమాత తన శక్తివంతమైన ఖడ్గంతో మీ ఎదుగుదలకు అడ్డుగా ఉన్న విషపూరిత బంధాలను తెంచివేస్తుంది. దేవుడు మీ జీవితంలో ఒక కొత్త వైభవాన్ని, ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించే ముందు దానికి అడ్డుగా ఉన్న పాత పాత్రలు, మోసపూరిత వ్యక్తులను తొలగించవలసి ఉంటుంది. అవి మంచివైనా చెడ్డవైనా కొంతమంది మన ప్రయాణానికి అడ్డుగా ఉంటారు. వారు దూరం అవుతుంటే ఆపడానికి ప్రయత్నించవద్దు. అది దేవుడు మీ కోసం చేస్తున్న శుద్ధి ప్రక్రియ. ఈ సంకేతాన్ని అర్థం చేసుకున్న రోజే మీ బాధ సగం తగ్గిపోతుంది. ఆ వ్యక్తి మీకు ఏదైనా ఒక గొప్ప సహాయం చేయవచ్చు, లేదా మీ కళ్ళు తెరిపించే ఒక నిజాన్ని మీ ముందుకు తీసుకురావచ్చు. ఈ అక్షరం శివలింగానికి, ఆదిశక్తికి మరియు శ్రీ లక్ష్మీదేవికి సంకేతంగా దేవుడి ద్వారా మీకు వచ్చే మార్గదర్శకం. దీన్ని తేలికగా తీసుకోకండి. ఆ వ్యక్తి మాటలు చాలా జాగ్రత్తగా వినండి. ఆ వ్యక్తి చేసే పనులు గమనించండి. ఎందుకంటే మీ భవిష్యత్తులో ఒక కీలక నిర్ణయం ఈ అక్షరం చుట్టూనే తిరుగుతుంది. కుంభరాశి వారి దశలో ఎవరిని అతి త్వరగా నమ్మకూడదు, కానీ ఏ అవకాశాన్ని పూర్తిగా తిరస్కరించకూడదు. సమయం ఆ వ్యక్తి పాత్రను స్పష్టంగా మీ కళ్లకు కట్టినట్టుగా చూపిస్తుంది. మరి ఆరవ సంకేతం ఏమిటి అంటే ఈ వీడియో మీ కంటపడడం యాదృచ్ఛికం కాదు. మీరు ఈ మాటలు ఇప్పుడు వింటున్నారంటే దానికి ఒక అద్భుతమైన గూఢమైన కారణం ఉంటుంది. ఈ వీడియో 1,00,000 మందిలో మీ కంటపడింది అంటే అది లక్ష్మీమాత మరియు కాళీమాత మరియు పరమేశ్వరుడి పిలుపు అని గ్రహించండి. ఆంజనేయ స్వామి మిమ్మల్ని ఈ దారిలో నడిపించారు. ఇప్పుడు మీరు మీ జీవితంలో ఒక మహా మలుపు దగ్గర, ఒక కొత్త లోకం దగ్గర నిలబడి ఉన్నారు. అందుకే ఈ సమాచారం సరైన సమయంలో మీ వరకు వచ్చింది. చాలా మంది చూస్తారు కానీ అర్థం చేసుకోలేరు. కొంతమంది అర్థం చేసుకుంటారు కానీ నమ్మరు. కానీ కుంభరాశి వారి దశలో ఈ మాటలను లోతుగా తమ అంతరాత్మతో అనుభూతి చెందుతారు. మీ మనసులో ఇది నిజమే అని భావన కలిగితే అది మీ అంతరాత్మ అంగీకారం. ఈ సంకేతాన్ని అర్థం చేసుకొని మీ ప్రవర్తనలో చిన్న మార్పు తీసుకొస్తే రాబోయే కాలంలో అతిపెద్ద మార్పు తప్పకుండా సంభవిస్తుంది. ఈ రాబోయే 24 గంటలు మనసు మారే సమయం. కుంభరాశి వారి జీవితంలో ముఖ్యమైన మలుపు ఉంటుంది. ఈ సమయంలో మీకు ఒక గొప్ప ఆలోచన వస్తుంది. చాలా కాలంగా మీ మనసులో తిరుగుతున్న ఒక సందేహానికి, ఒక చిక్కుముడికి సమాధానం లభిస్తుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలి అని స్పష్టత వస్తుంది. ఈ క్షణాల్లో మీరు తీసుకునే నిర్ణయం చిన్నగా అనిపించిన దాని ప్రభావం భవిష్యత్తులో ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మౌనంగా ఉంటే మీకు మేలు. అవసరం లేని మాటలు, అవసరం లేని చర్చలు దూరంగా ఉండండి. దేవుడు మీ ఆలోచన ద్వారా మీకు దారి చూపిస్తాడు. ఈ రాబోయే 24 గంటల్లోనే ఆర్థిక కదలిక మొదలవుతుంది. ఈ రోజు నుంచి కుంభరాశి వారి జీవితంలో ఆర్థికంగా కదలిక మొదలవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంతకాలం ఆగిపోయిన డబ్బు లేదా ఎదురు చూసిన అవకాశం ఒక చిన్న సంకేతంగా కనిపిస్తుంది. ఇది వెంటనే పెద్ద మొత్తంగా ఉండకపోవచ్చు, కానీ ఇది దేవుడిచ్చే గ్రీన్ సిగ్నల్. ఈ సమయంలో మీరు డబ్బు విషయాల్లో తొందరపాటు చేయకూడదు. ఎవరైనా పెట్టుబడులు, అప్పులు, పెద్ద వాగ్దానాలు చేస్తే జాగ్రత్తగా ఆలోచించండి. చిన్న అవకాశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అదే రేపటి పెద్ద ద్వారం కావచ్చు. క్షణం నుంచి మీ శ్రమకు ఫలితం కనిపించడం మొదలవుతుంది. ఈ రాబోయే 24 గంటల్లో నిజ స్వరూపాలు బయటపడతాయి. ఈ సమయం కుంభరాశి వారి జీవితంలో చాలా కీలకమైనది. ఎందుకంటే ముసుగులు పడిపోతాయి. ఇంతకాలంగా మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి లేదా మీ మీద ప్రేమ చూపించిన వ్యక్తి లేదా మీకు సహాయం చేస్తానని చెప్పిన వ్యక్తి వారి నిజమైన ఉద్దేశం మీకు అర్థమవుతుంది. ఇది ఒక మాట ద్వారా కావచ్చు, ఒక ప్రవర్తన ద్వారా కావచ్చు, లేదా ఒక సంఘటన ద్వారా కావచ్చు. మీకు మొదట బాధ కలుగుతుంది, ఎందుకంటే మీరు నమ్మిన వ్యక్తి మీ అంచనాలకు భిన్నంగా ఉంటారు. కానీ గుర్తుంచుకోండి, ఈ నిజం బయటపడడం మీకు నష్టం కాదు, ఇది మీ రక్షణ. ఇంతకాలం మీరు తప్పుడు వ్యక్తిని నమ్మడం వల్ల మీ జీవితంలో ఆలస్యం జరిగింది. ఇప్పుడు దేవుడు ఆలస్యాన్ని తెరదీస్తున్నాడు. ఈ సమయంలో మీరు ఎవరితో అయినా గొడవ పడకండి. ఎవరినైతే ఎదుర్కోవాలని ఉందో వారిని నిశ్శబ్దంగా గమనించండి. ఎందుకంటే నిజం మాటలతో కాదు, ప్రవర్తనతో బయటపడుతుంది. 24 గంటల తర్వాత మీరు ఎవరి మీద ఎక్కువ ఎంతవరకు నమ్మకం పెట్టుకోవాలో స్పష్టత వస్తుంది. ఈ రాబోయే 24 గంటల్లో అదృష్ట ద్వారం తెరుచుకుంటుంది. ఈ సమయం కుంభరాశి వారి జీవితంలో చాలా ప్రత్యేకమైనది. ఇది బయటికి చూస్తే సాధారణ సమయంలాగే అనిపిస్తుంది, కానీ లోపల పెద్ద మార్పు మొదలవుతుంది. మీ ఇంటి తలుపు తట్టే అదృష్టం మీ ఊహకు కూడా అందదు. అది ఒక వ్యక్తి రూపంలో రావచ్చు, లేదా ఒక ఫోన్ కాల్ రూపంలో రావచ్చు, లేదా మీకు వచ్చిన ఒక సమాచార రూపంలో రావచ్చు. మీరు మొదట దీన్ని చిన్న విషయంగా తీసుకుంటారు, కానీ ఇదే మీ జీవితానికి ముందుకు నడిపించే ప్రధాన కారణం అవుతుంది. ఆంజనేయ స్వామి ధైర్యాన్ని ఇస్తే ఆ పరమేశ్వరుడు జ్ఞానాన్ని ఇస్తారు. లక్ష్మీమాత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వచ్చే అవకాశాన్ని తిరస్కరించవద్దు, కానీ పూర్తిగా దూకేయండి. శాంతిగా ఆలోచించి అడుగులు వేయండి. ఈ క్షణం నుంచి మీ జీవితంలో అదృష్టం నెమ్మదిగా మీ వెంట నడవడం మొదలు పెడుతుంది. ఉద్యోగం, వ్యాపారం, చదువు మార్పుల దశ కుంభరాశి వారికి ఇంతకాలంగా ఒకే స్థితిలో ఆగిపోయినట్లుగా అనిపిస్తుంది. ఉద్యోగంలో గౌరవం ఉన్నా సంతృప్తి లేదు. వ్యాపారంలో శ్రమ ఉంది కానీ లాభం లేదు. చదువుల బుద్ధి ఉంది, అవకాశం లేదు. ఈ దౌర్భాగ్య దశ ముగిసిపోతుంది. ఈ కాలంలో మీకు ఒక కొత్త ఆలోచన వస్తుంది లేదా పాత ఆలోచనకు కొత్త దారి కనిపిస్తుంది. కొంతమందికి ఉద్యోగ మార్పు సూచనలు వస్తాయి. అదనపు ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఇది ఒక స్థిరమైన ఎదుగుదల మొదటి అడుగు మాత్రమే. ఈ సమయంలో మీరు మీ ప్రతిభను ఎట్టి పరిస్థితుల్లోనూ తక్కువ అంచనా వేయవద్దు. మీరు అనుకున్న దానికంటే మీ లోపల ఉన్న శక్తి చాలా ఎక్కువ. దేవుడు మీకు ఇప్పుడు సరైన వేదికను సిద్ధం చేస్తున్నాడు. మరి కుటుంబ మరియు సంబంధాల విషయానికి వస్తే కుటుంబ సంబంధాలు శాంతి వైపు ప్రయాణం. కుంభరాశి వారి హృదయం ఇప్పుడు కుటుంబానికి చాలా దగ్గరగా ఉంటుంది. కానీ అదే కుటుంబం నుంచి మీకు ఎక్కువ గాయాలు తగులుతాయి. మీరు ఏమి మాట్లాడకపోయినా వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారని ఆశించారు, కానీ అది జరగలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. కుటుంబ సభ్యులతో మిమ్మల్ని అర్థం చేసుకునే మనసు పెరుగుతుంది. మాటలు తీవ్రంగా తగ్గుతాయి. కొంతమంది మీ విలువను ఆలస్యంగా అయినా గుర్తిస్తారు. ఈ దశలో మీరు పాత గొడవలు తవ్వకండి, కేవలం భవిష్యత్తు వైపు చూడండి. శాంతి అనేది వాదనలో గెలిచినప్పుడు రాదు, వాటిని వదిలేసినప్పుడు మాత్రమే వస్తుంది. ఈ సత్యాన్ని కుంభరాశి వారు ఇప్పుడు పూర్తిగా గ్రహిస్తారు. ఆరోగ్యం మరియు ప్రశాంతత గురించి తెలుసుకుంటే ఆరోగ్యం, మనసు, ఆత్మ సమతుల్యత తిరిగి రావడం. ఇంతకాలం మీ శరీరం మీ మనసు పడే బాధను మౌనంగా మోసింది. నిరంతరం అలసట, నిద్రలేమి, తలనొప్పి మరియు ఎప్పుడు భారంగా ఉండడం, ఇవన్నీ మీ ఆత్మ అలసిపోయిన సంకేతాలు. ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. మీరు నెమ్మదిగా మీ ఆరోగ్యం మీద, మీ ప్రశాంతత మీద దృష్టి పెట్టడం మొదలు పెడతారు. ఏది మీకు అవసరం, ఏది మీకు అనవసరం అనేది మీరు స్పష్టంగా గుర్తిస్తారు. ఆహారం, నిద్ర, ఆలోచనలు ఈ మూడు ఒక సమతుల్యంలోకి వస్తాయి. దశలో మీరు మీ మనసు చెప్పే మాట వినాలి. ఇతరుల అంచనాల కోసం మీ ఆరోగ్యాన్ని, ప్రశాంతతను ఏ మాత్రం త్యాగం చేయవద్దు. దేవుడు మిమ్మల్ని పునఃసిద్ధం చేస్తున్నాడు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీరు పెద్ద బాధ్యతలను మోయడానికి ఒక బలమైన మనసు, శరీరం మీకు ఎంతో అవసరం. ఈ రాబోయే 24 గంటల్లో కుంభరాశి వారు తప్పనిసరిగా పాటించవలసిన ఆచారాలు ఏమిటి అంటే, ఈ సమయం సాధారణ గంటలు కావు. ఇవి మీ కర్మ ఫలితాలు మారే క్షణాలు. ఈ రోజున ఆంజనేయ స్వామి గుడిలో సింధూర అర్చన చేయించడం లేదా ఇంట్లో హనుమాన్ చాలీసా పఠించడం చాలా శ్రేయస్కరం. ఈ సమయంలో చిన్న ఆచారం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే ముందుగా దేవుడి పటాన్ని చూడడం మంచిది. ఇంట్లో దీపం వెలిగించినప్పుడు మనసులో కోరికలు కోరుకోవద్దు. ముందుగా ధన్యవాదాలు తెలపండి. ఇంతవరకు బతికించావు, ఇంతవరకు నిలబెట్టావు అని మనసులో చెప్పుకుంటే అదే పెద్ద పూజ అవుతుంది. ఈ సమయంలో అవసరం లేని మాటలు తగ్గించాలి. అవసరం లేని వాదనలు పూర్తిగా దూరంగా పెట్టాలి. కుంభరాశి వారికి మాటల వల్లే ఎక్కువ కష్టాలు వచ్చాయి. ఇప్పుడు మౌనం మీకు కవచంలా పనిచేస్తుంది. ఈ క్షణాల్లో ఎవరైనా సహాయం అడిగితే సాధ్యమైనంత వరకు చేయాలి. డబ్బు ఇవ్వలేకపోయినా మంచి మాట చెప్పినా ఇది పుణ్యమే. దేవుడి సమయంలో మీ ప్రవర్తనను గమనిస్తారు. కుంభరాశి వారికి దేవుడు ఎందుకు ఆలస్యంగా ఫలితాలు ఇస్తున్నాడు అంటే, ఈ ప్రశ్న కుంభరాశి వారి మనసులో చాలా సార్లు వస్తుంది. నేను అందరికీ మంచే చేస్తాను, కానీ నాకెందుకు ఇంత ఆలస్యం అని మీ హృదయం అడుగుతుంది. దానికి ఒకే ఒక సమాధానం ఉంది. దేవుడు బలమైన ఆత్మలను తొందరగా పైకి తీసుకెళ్లడు. ఎందుకంటే వాళ్ళు పైకి వెళ్ళాక ఎక్కువ బాధ్యత మోస్తారు. కుంభరాశి వారు ఇతరుల బాధను తమదిగా అనుభూతి చెందుతారు. అందుకే దేవుడు మిమ్మల్ని ఆలస్యంగా సిద్ధం చేస్తాడు. మీ జీవితంలో వచ్చిన ప్రతి ఆలస్యం మిమ్మల్ని బలహీనంగా చేయదు, లోపల నుంచి బలంగా మారింది. ఇప్పుడు మీరు చూసే చిన్న సమస్య కూడా మిమ్మల్ని కూల్చలేదు. అదే మీ విజయం. దేవుడు ఇప్పుడు మీకు ఫలితం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే మీరు ఆ ఫలితాన్ని సరిగ్గా మోసే స్థాయిలో వచ్చారు. మరియు కుంభరాశి వారి సమయంలో చేయకూడని పనులు ఏమిటి అంటే, ఈ సమయంలో కుంభరాశి వారు చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దశలో కొన్ని పనులు చేస్తే మీ అదృష్టం మళ్ళీ ఆలస్యమయ్యే ప్రమాదం ఉంది. మొదటిది ఆవేశంతో మాట్లాడడం. మీకు న్యాయం జరగలేదని ఎవరి మీదైనా పౌరుష పదాలు వాడితే అది మీకు నష్టం అవుతుంది. రెండవది అతి విశ్వాసం. ఎవరినైనా మీకు చాలా మంచి మాటలు చెప్పి అతిగా ఆశలు చూపిస్తే వెంటనే గుడ్డిగా నమ్మకూడదు. మూడవది మీ బాధను మరియు మీ వ్యక్తిగత రహస్యాలను ప్రతి ఒక్కరికి చెప్పుకోవడం ఇదే కోరదు. నాలుగవది మీ విలువను మీరు తక్కువ చేసుకోవడం. నేను ఇంతే, నా జీవితం ఇంతే అనే నెగిటివ్ భావనను పూర్తిగా వదిలేయాలి. ఈ నాలుగు పనులకు దూరంగా ఉంచితే ఇది ఒక రోజుల్లో మారే అదృష్టం కాదు, ఇది స్థిరంగా పెరిగే అదృష్టం. ఈ క్షణం నుంచి మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటారు. ఇతరుల మాటల మీద మీ నిర్ణయాలు ఉండవు. మీ అనుభవం మీద మీ ప్రయాణం ఉంటుంది. డబ్బు, గౌరవం, శాంతి ఈ మూడు ఒకేసారి రావడం మొదలు. కానీ ఇప్పుడు మీకు రావాల్సింది ఎవరు ఆపలేరు. భవిష్యత్తులో మీరు వెనక్కి తిరిగి చూస్తే నేను ఈ స్థాయికి ఎలా వచ్చాను అని మీకే ఆశ్చర్యం వేస్తుంది. కుంభరాశి వారికి దేవుడు ఇచ్చే చివరి సందేశం ఏమిటి అంటే, మీరు ఎప్పుడు ఒంటరిగా లేరు. మీరు నిద్రపోయిన రాత్రుల్లో మీ కన్నీళ్లు ఎవరికీ కనిపించకపోయినా దేవుడికి కనిపించాయి. మీరు మౌనంగా భరించిన ప్రతి బాధ మీ ఖాతాలో జమ అయ్యింది. ఇప్పుడు ఆ ఖాతా తెరవబోతుంది. మీకు రావాల్సినది తప్పకుండా వస్తుంది. కానీ మీరు మీ మంచితనాన్ని వదలకూడదు. ఎందుకంటే మీ మంచితనమే మీ నిజమైన రక్షణ. ఈ దశ నుంచి మీ జీవితంలో నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మీ వైపు తిరుగుతుంది. కుంభరాశి వారు ఈ వీడియో చివరి వరకు మీరు వచ్చారంటే మీ జీవితంలో మార్పు మొదలైనట్టే. మీరు అనుభవించిన ప్రతి బాధ వృధా కాలేదు. కాళీమాత, ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి మరియు ఆ పరమేశ్వరుడు మీ కన్నీళ్లకు సమాధానం ఇచ్చారు. ఇప్పటి నుంచి మీ జీవితంలో అన్యాయం తగ్గుతుంది, అడ్డంకులు కరుగుతాయి, దారి స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఒంటరిగా లేరు, మీ వెంటే ఆ మహాశక్తి ఉంది. ఈ రాబోయే 24 గంటలు మీ మనసులో నమ్మకం ఉంచండి. ఆవేశంగా నిర్ణయాలు తీసుకోకండి. దేవుడిపై సందేహం పెట్టుకోకండి. ఓం హం హనుమతయే నమః, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః, ఓం క్రీం కాళికాయ నమః, ఓం నమః శివాయ. ఈ మంత్రాలను మీ మనసులో నమ్మకంతో జపించండి. కాళీమాత, ఆ పరమేశ్వరుడి కృప మీ ఇంట్లోకి, మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మీ జీవితం ఇప్పుడే కొత్త దారిలోకి అడుగు పెట్టబోతుంది. మీ మంచితనమే మీకు శ్రీరామ రక్ష. లోకం మిమ్మల్ని ఏమన్నా దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. రాబోయే 24 గంటల్లో మీరు చూడబోయే మార్పు మీ జీవితంలో మరవలేని తీపి జ్ఞాపకం కాబోతుంది. మరియు స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.